హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. మా అక్క వచ్చింది మా ఇంటికి, అందుకోసం bobbatlu చేస్తున్నాను. వాళ్ళు నాన్ వెజ్ అయితే తినరు. కోసం హాఫ్ కిలో శనగపప్పు అయితే తీసుకొని బాగా కడిగైతే కుక్కర్లో పెట్టుకున్నానండి. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు మనం పిండి అయితే కలిపి పెట్టుకుందామండి. హాఫ్ కిలో మైదా తీసుకున్నాను. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ఆయిల్ వేసైతే, ఉప్పు కూడా కొంచెమే వేసుకోవాలండి, మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని అయితే బాగా కలిపి అయితే ఓ టూ అవర్స్ నాననిచ్చుకుంటే బాగుంటుందండి. మూత పెట్టి అలా వదిలేసాను నేనైతే. ఆ లోపు పప్పు అయితే ఉడికిపోయిందండి. త్రీ విజిల్స్ వస్తానే తీసేయాలా, లేదో పప్పు మరీ ఎక్కువైతే ఉడికిపోతుంది. తూట్ల గిన్నెలోకి ఇలా వంపు అయితే పెట్టుకున్నాను. పప్పు అయితే బాగా ఉడికింది. రోట్లోకే వేసి మా అక్క అయితే రుబ్బింది. నేనైతే మిక్సీ పట్టేసేదాన్ని. ఎప్పుడన్నా ఓపుకుంటే తప్పితే రోట్లో రుబ్బేలా. మా అక్క రోట్లో రుబ్బితేనే బాగుంటుంది అనేసి అయితే రుబ్బుతా ఉంది. మీరు నమ్మరు కదా మా అక్క అంటే, అందరూ నమ్మరు మా అక్క అంటే. నేను ఆకారానికి ఇట్లుండేది అంతే. నాకంటే మూడు సంవత్సరాలు పెద్దది మా అక్క. పప్పు అయితే రుబ్బేసిందండి. ఇంకొబ్బట్లు అయితే కాల్సింది కాసేపు, మళ్ళీ ఊరికి బయలుదేరేలా అనేసి అయితే బయలుదేరింది. మళ్ళీ నేనే అయితే కాల్చాను. నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసి మళ్ళీ తర్వాత నెయ్యి వేసుకొని కూడా తింటారు. నేనైతే నెయ్యిలోనే కాల్చాను. ఇలా ఒక్కొక్కటిగా తట్టుకుంటూ అయితే కాల్చేసుకున్నానండి. అవును, పప్పు రుబ్బేటప్పుడు ఏమేమి వేసానని అయితే చెప్పలేదు కదా, మళ్ళీ అడుగుతారేమో మీరు. పప్పులేకి బెల్లము యాలక్కాయలు అయితే వేసి రుబ్బిందండి. నేను మర్చిపోయినప్పుడే చెప్పేది. ఇప్పుడైతే ఇలా తట్టుకొని అంటాకు కానీ లేదో ఆయిల్ కవర్ పైన కానీ, ఇప్పుడైతే పేపర్లే వచ్చేసినాయి bobbatlu కాల్చేవి. నేనైతే అంటాకు పైనే తట్టుకున్నాను. ఇలా వేసి అయితే తీసుకుంటే చాలా చక్కగా మృదువుగా అయితే వస్తాయి. అటు ఇటు తిప్పుకుంటూ నెయ్యి వేసుకుంటూ అయితే మొత్తం కాల్చేసుకున్నానండి ఒక్కొక్కటిగా. కొంతమంది భక్షాలు అంటారు, కొంతమంది bobbatlu అంటారు, కొంతమంది ఓలిగలు, బొప్పట్లు, అట్లా ఎన్నో రకాలుగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేమైతే బొబ్బట్లనే అంటాము. ఫైనల్గా bobbatlu అయితే రెడీ. కొంతమంది పాలు వేసుకొని తింటారు, నేనైతే ఇట్లే తింటాను. bobbatlu ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.